ధన్యవాదాలు. మొన్నటి రేత్రి బాలికల హాస్టల్లో ఒక సంఘటన జరిగింది. పిల్లలు అస్వస్థతకు గురి అయ్యారు. కారణం ఏందా అని పరిశీలనకు మేము వచ్చాము. ఇప్పుడు ఇక్కడ మా పార్టీ తరఫున మా కౌన్సిలర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కౌన్సిలర్లు, పెద్దలు అందరు ఇక్కడ పరిశీలన చేయడానికి వచ్చాం. ఇక్కడికి వచ్చి చూస్తే ఎంత దారుణంగా ఉందంటే చెప్పలేనంత దారుణంగా ఉంది. కిచెన్లోకి పోయి ఈ డిపార్ట్మెంట్ని మెయింటైన్ చేసే ఏ అధికారైనా గంట సేపు తలుపులు వేసుకొని లోపలుంటే, నేను ఈ సందర్భంగా ఛాలెంజ్ చేస్తున్నాను, ఆయన బతికి బట్ట కడితే మేము దేనికైనా సిద్ధమే. అంత దారుణంగా కిచెన్ స్మెల్ వస్తుంది. అసలు కిచెన్లో ఏ పదార్థము నాకు అవపడలా, స్టోర్ రూమ్లో కానీ కిచెన్లో కానీ. మరి వీళ్ళు అన్నం వండుతున్నారా, సున్నం వండుతున్నారా, లేకపోతే పిల్లల్ని ఏడిపిస్తున్నారా, పిల్లల్ని ఏడిపించుకు తింటున్నారా అనేది మాకు ఇంతవరకు అర్థం కాల. సరే, అది పోతే పోయింది. బాత్రూమ్ చూసాం, ఏ ఒక్క బాత్రూమ్కి తలుపు లేదు, ఏ ఒక్క బాత్రూమ్కి తలుపు లేదు. ఆడపిల్లలు అనుకుంటున్నారా లేకపోతే ఇంకేమైనా అనుకుంటున్నారా? సరే, మగపిల్లలు అనుకుంటే ఏదో రకంగా చేసుకుంటున్నారులే పోద్దని సర్దుకోవచ్చు. ఆడపిల్లలు ఒకరిని ఒకళ్ళు చూసుకొని స్నానం చేయడానికే సిగ్గుపడేటటువంటి తెలుగు జాతి మనది. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ బాత్రూమ్ చూస్తే ఏ ఒక్క బాత్రూమ్కి తలుపు లేదు, ఏ ఒక్క బాత్రూమ్ నీట్గా లేదు, ఎక్కడ మౌలిక సదుపాయం అనేది వాటర్ విషయంలో కూడా ఎక్కడా లేదు. ముఖ్యంగా బాత్రూమ్లకి వెళ్ళటం బయటికి రావటం విషయంలో కూడా నీళ్ళన్నీ స్టాగ్నేట్ అయ్యి ఉన్నాయి. శుభ్రత అసలు పొరపాటును కూడా శుభ్రత లేదు. ఇక రూముల్లో ఇవాళ భోజనం చూసాం. ఇవాళ కొంతమంది విద్యార్థులు తినకుండా భోజనం వదిలేసిపోయారు ఉదయం. ఎందుకు వదిలేసిపోయారంటే ఆ భోజనం నేను స్వయంగా పట్టుకొని చూశాను. అది నిన్నటి భోజనమో మొన్నటి భోజనమో అర్థం కావట్లేదు. చేత్తోటి గట్టిగా నలిపినా కూడా మెతుకు మెత్తబడలేదు. చేత్తోటి గట్టిగా పట్టుకొని నలిపినా కూడా మెతుకు మెత్తబడలేదు. అంటే కారణం ఏందో ఒకసారి ఆలోచించండి. వాళ్ళకి సద్దన్నం పెట్టాల్సిన అవసరం ఏముంది? ప్రభుత్వం బాలికల సంక్షేమ హాస్టళ్ళకి అనేక రకాలైనటువంటి మెనూతోటి రకరకాలైనటువంటి ఫుడ్ పెడుతున్నారు. ఇకపోతే ఉదయం బ్రేక్ఫాస్ట్ విషయానికి వద్దాం. బ్రేక్ఫాస్ట్ కూడా నాలుగు నుంచి ఐదు రోజులు భోజనమే పెడుతున్నారు. ఒక రోజు కావాల చపాతీ పెడుతున్నారు, ఒక రోజు కావాల ఇడ్లీ పెడుతున్నారు. డైలీ భోజనం. ఆ భోజనం కూడా రాత్రి మిగిలిన భోజనం పెడుతున్నారు. దాంట్లో కూడా పిల్లలందరూ చాలా ఇబ్బంది, తినకుండా ఇడిచిపెట్టిపోయేటటువంటి సంఘటన.
ఈరోజు పిల్లలే స్వయంగా చెప్పారు, వాళ్ళకి ఎగ్స్ కూడా నెలకోసారో రెండు వారాలకు ఒకసారో ఇస్తారంట. అసలు మెనూ ఎక్కడా ఇక్కడ పాటించట్లేదు ఈ హాస్టల్లో. మెనూ పాటించకపోవటం కాక ప్రభుత్వాన్ని ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉందా అనేది ఇక్కడ క్లియర్గా స్పష్టంగా అవపడుతుంది. గౌరవనీయమైనటువంటి స్థానిక శాసనసభ్యులు పెద్దలు కన్నా లక్ష్మీనారాయణ గారు, సీనియర్ శాసనసభ్యులు, దయచేసి ఈ విషయాన్ని పట్టించుకోండి. నిన్న మీరు వచ్చారు, మరి బాత్రూమ్లు కిచెన్లు చూశారో లేదో మాకు తెలియదు, కానీ ఒక్కసారి మరొక్కసారి పరిశీలించండి. పసిపిల్లల ప్రాణాలను కాపాడండి, పసిపిల్లల ఆత్మగౌరవాన్ని రక్షించండి. ఇంటర్మీడియట్ చదివే పిల్లలు, degree first year second year చదివే పిల్లలు అందరూ ఇక్కడ ఉంటున్నారు. ఇళ్లల్లో వాళ్ళ పరిస్థితులు బాగలేక చదువుకునే అవకాశం ఉండి చదువుకోలేక ఉన్నటువంటి పిల్లలు ఇక్కడ ప్రభుత్వం ఫెసిలిటీస్ కల్పించింది కాబట్టి హాస్టల్లో ఉంటున్నారు. వాళ్ళకి మెరుగైన విద్య అందించాలా, అదే అదేవిధంగా మెరుగైన ఆరోగ్యం కూడా వాళ్ళకి ఉండే విధంగా మనం ప్రవర్తించాలా ప్రభుత్వాలు. దయచేసి ప్రభుత్వం వారు, తెలుగుదేశం ప్రభుత్వం వారు ముఖ్యంగా ఈ విషయం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని మీరు ఈ హాస్టల్ని పునరుద్ధరించాలని కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, జిల్లా ఈ శాఖ అధికారి గారికి మరీ ముఖ్యంగా చెప్తున్నాను. మీరు దయచేసి ఒకరోజు అవకాశం ఉంటే ఈ రోజే వచ్చి మీరు పరిశీలన చేయండి, వాస్తవాలు బయటకు వస్తాయి. మీరు వచ్చే రోజు ఎంఆర్ఓకో ఎవరికో కబురు చేసి వస్తారు, అప్పటికప్పుడు నీట్ నీట్గా చేస్తారు. నీట్గా చేసిన తర్వాత మీరు బాగుందని సర్టిఫికేట్ ఇచ్చిపోతూ ఉంటారు. అది కాదు, మీకు ధైర్యం ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ కానీ, మీ జిల్లా అధికారి కానీ, బాలికల సంక్షేమ హాస్టల్ జిల్లా అధికారి కానీ వచ్చి ఇమీడియట్లీ చూడండి ఎంత దారుణంగా ఉందో పరిస్థితులు. ఈ పరిస్థితుల్లో మీరు, మనం కూడా, మేము కూడా వస్తాం మీతో పాటు. ఈ భోజనం ఇప్పుడు చేద్దాం రండి. జిల్లా అధికారులకు చెప్తున్నాను, ఇప్పుడు ఉన్నటువంటి భోజనం, ప్లేట్లో ఉన్నటువంటి భోజనం చేద్దాం రండి, నేను కూడా తినడానికి సిద్ధంగా ఉన్నా. అది ఏమన్నా మనకి విజిబుల్గా ఉంది అని అంటే ఖచ్చితంగా మీ కాళ్ళు పట్టుకొని నేను క్షమాపణ చెబుతాను. పిల్లల ప్రాణాలతో చెలగాట వాడకండి. పిల్లలు ఎదురు తిరిగి అడిగే పరిస్థితి, అడిగితే వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బందులకు కూడా గురి చేస్తున్నారని కొంతమంది పిల్లలు చెప్తున్నారు. మీడియా ముందు చెప్పకపోవచ్చు వాళ్ళు. చుట్టూ చూసాం, కిటికీలలో కిటికీలకి ఎక్కడా తలుపులు సక్రమంగా లేవు. పిల్లలంతటి పిల్లలే చీరలు కొట్టుకున్నారు, తాళ్ళు కట్టుకున్నారు. ఆడపిల్లల విషయంలో మనం ఇంత అజాగ్రత్తగా ఉంటాం, ప్రభుత్వ నిర్లక్ష్యానికి ఇది ఒక నిదర్శనం అని దయచేసి కన్నా లక్ష్మీనారాయణ గారు కానీ జిల్లా అధికారులు కానీ దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని వీళ్ళకి సకల సౌకర్యాలు, మౌలిక వసతులు కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను.